ఘోరం. ఆ తర్వాత 50% ఆస్తి కావాలి అని చాలా అంటే చాలా ఘోరాలే ప్లాన్ చేసింది. కానీ నటాషా ఏం చేసింది? ఏం చేయలేకపోయింది. హార్దిక్ పాండ్యా ఉన్న ఆస్తి మొత్తం వాళ్ళ అమ్మగారి పేరు మీద రాయటం వల్ల హార్దిక్ పాండ్యా సేఫ్ అయ్యాడు. 50% కాదు కదా, ఒక్క పర్సెంటేజ్ కూడా హార్దిక్ పాండ్యా తన ఆస్తిని కోల్పోలేదు. ఇలాగా వాళ్ళిద్దరూ విడిపోయారు. 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో చాలా పెయిన్ఫుల్ డేస్ని గడిపాడు. కానీ అగస్త్య పాండ్యాని చూడాలి అన్నా చాలా పెయిన్ఫుల్గా అయిపోయేది. తనకి బర్త్డే విష్ చేయాలన్నా ట్విట్టర్లో వెల్లడించేవాడు, మిస్ అవుతున్న ట్విట్టర్లో పోస్ట్ చేసేవాడు, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేవాడు హార్దిక్ పాండ్యా అగస్త్య పాండ్యాతో ఉన్న ఫొటోస్తో. ఇంకా కృణాల్ పాండ్యా వాళ్ళ అబ్బాయితో కానీ చాలా ఎక్కువగా సరదాగా ఆడుకుంటూ ఉండేవాడు. ఇంకా హార్దిక్ పాండ్యా లైఫ్లోకి అయితే ప్రజెంట్ మిహికా శర్మ వచ్చింది. తను కూడా మోడల్, యాక్ట్రెస్. సో చాలా అంటే చాలా అన్యోన్యంగా ఉన్నట్టున్నారు. ఎందుకంటే అగస్త్య పాండ్యా, మిహికా శర్మ, హార్దిక్ పాండ్యా వీళ్ళ ముగ్గురు కలిసి దిగిన ఫొటోస్లో కూడా చాలా అద్భుతంగా ఉంది. అగస్త్య పాండ్యా అయితే చాలా సంతోషంగా ఉన్నాడు. మిహికా శర్మ.